ఫ్రెండ్స్, ఒక 5,000 పెట్టుబడితో నెలకి 50,000 కన్నా ఎక్కువ ఆదాయం. చూడండి, ఇక్కడ వేరుశనగకాయలు అమ్ముతున్నారు. వేరుశనగకాయలు, పల్లీలు, బుడ్డలు. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, ఇవి 50కి 2 డబ్బాలు అన్నమాట. సో 100కి 4 డబ్బాలు. అక్కడ చూస్తున్నారు చూడండి, ఆ డబ్బా సైజ్ చూడండి. సో ఇదే ఈ 50కి 2 డబ్బాలు, 100కి 4 డబ్బాలు అంటే అప్రాక్సిమేట్లీ 4 డబ్బాలు కలిపి 1 కిలో వస్తుందండి. ఆల్రెడీ మన ఛానల్లోనే వాళ్ళ 4 డబ్బాలు అంటే బరువు ఎంత ఉందని కాటా కూడా పెట్టాము. ఆల్రెడీ మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది చూడండి. సో 4 డబ్బాలు అంటే అప్రాక్సిమేట్లీ 1 కిలో వరకు వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఈ రకం అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ క్వాలిటీ కాయలు వచ్చి మీకు క్వింటాల్ 4500 వరకు పడుతుందన్నమాట. సో వేరుశనగకాయలు అనేది డైలీ ఒకే రేటు ఉండదు, ఓకేనా? రోజుకి అప్ అండ్ డౌన్ రేటు ఉంటూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళు అమ్ముతున్నారు చూడండి కాయలు, ఇదైతే ఫస్ట్ క్వాలిటీ కాయలు కాదు, ఓకేనా? సో ఇదైతే ఫస్ట్ క్వాలిటీ కాయలు కాదు. ఇదైతే 4500 ఉందన్నమాట క్వింటాల్. కొన్ని సందర్భాల్లో 5500 కూడా పడుద్ది. అప్పుడు కాయలు క్వాలిటీ అనేది అది మారుద్ది. దీనికన్నా తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి, అది ఇంకా రేటు తక్కువ పడుద్ది అనమాట, ఓకేనా? ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే ఇలా రిటైల్గా అమ్మేది ఫస్ట్ క్వాలిటీ కాదు. ఫస్ట్ క్వాలిటీ కాయలు ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఇంకా. సో అవి డైరెక్ట్గా పెద్ద మొత్తంలో వెళ్ళిపోతాయి, అంటే వేలంపాటలో. ఇవి ఇప్పుడు కిలో వీళ్ళు ఎంత అమ్ముతున్నారు? 2 డబ్బాలు 50 రూపాయలు అమ్ముతున్నారు, 4 డబ్బాలు 100 రూపాయలు, అంటే కిలో 100 రూపాయలకి అమ్ముతున్నారు. ఇప్పుడు 100 కిలోలు తెచ్చుకున్నారు అనుకోండి, వీళ్ళు ఎంత వస్తుంది? 100 కిలో 100 ఇంటూ 100 10,000 రూపాయలు. వీళ్ళకి 10,000 వస్తుంది. పెట్టుబడి ఎంత? 4500 క్వింటాల్, అంటే 100 కిలోలు 4500. అదనంగా 500 అనేది ఒక బస్ ఛార్జీకి వేసుకోండి, ఎందుకంటే ఇది బస్సుల్లో వేసి పంపిస్తారనమాట. ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఎవరు పంపిస్తారంటే బ్రోకర్, మీడియేటర్స్ ఉంటారు దీనికి. సో వాళ్ళు కొని పంపిస్తారు. ఇది ఎవరు కూడా డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయరు. డైలీ పంపిస్తూనే ఉంటారు. కాయలు అనేవి డైలీ ఎక్కడో ఒక ప్రాంతం నుంచి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నెల్లూరు, కడప, అటు తెలంగాణ, సో ఇలా అన్ని చోట్ల ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క చోట కాయలు వస్తూనే ఉంటాయి. అన్ని రోజులు కాయలు అనేది లభిస్తాయి, కానీ ఒకే ప్రాంతం నుంచి లభించదు, ఒక్కొక్క ప్రాంతం నుంచి వస్తూనే ఉంటాయి. అక్కడ నుంచి అంటే వీళ్ళు ఇప్పుడు ఇది ఒక రోజుకి 100 కిలోలు అమ్మేశారు అనుకోండి, వీళ్ళకి 10,000 అంటే 5,000 రూపాయలు మిగిలినట్టు. పెట్టుబడి 5,000, ప్రాఫిట్ 5,000. లేదు ఒక రోజుకి 50 మందికి అంటే 50 కిలోలే అమ్మారు, 2 రోజులకి అమ్మారు అనుకోండి, పర్ డే 2,500 లాభం వచ్చినట్టు. అంటే 30 రోజులు అంటే 75,000 రూపాయలు. సో దానికి నేను అప్రాక్సిమేట్లీ ఒక 50,000 వరకు ప్రాఫిట్ ఉంది అంటున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే చిన్న వ్యాపారం చేయాలి, చేతిలో ఎక్కువ డబ్బులు ఉండవు. అటువంటి వాళ్ళకి 5,000 రూపాయలు 6,000 రూపాయలు చేతిలో పెట్టుకుని ఇవి స్టార్ట్ చేసేయచ్చు. నెక్స్ట్ ఈ పల్లీలు ఎక్కడైతే అమ్ముతున్నారో మీ ప్రాంతంలో, మీ సిటీ అర్బన్ ప్రాంతాల్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే మాకు కూడా సరుకు కావాలండి, మీకు ఎవరు మీడియేటర్స్ పంపిస్తున్నారో వాళ్ళ నెంబర్ ఇస్తే, లేకపోతే మీరే బస్తా తెప్పించండి, మీకు ఒక 200 అదనంగా మీ దగ్గరే కలిపి ఇచ్చేస్తాను, నేను తీసుకెళ్తాను అంటే సో వాళ్ళకు పోటీగా అక్కడే పెట్టకుండా మీరు సిటీలో వేరే ప్రాంతంలో పెట్టచ్చు. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్టార్టింగ్ కొనుగోలు చేయొచ్చు. ఎత్తగానే నేను మార్కెట్ యార్డ్కి వెళ్ళమని చెప్పట్లేదు. ఇప్పుడు మనకి తెలంగాణలో మార్కెట్ యార్డ్ ఉంది, డైరెక్ట్గా వెళ్ళమని చెప్పట్లేదు. ఫస్ట్ ఇటువంటి వ్యాపారుల దగ్గర నుంచి తీసుకొని business చేయండి.